వెల్కమ్ టు టీవీ అటానమస్ పొందిన నలబై ఎనిమిది కాలేజీల ఎన్ఓసిపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలని ఎస్ఎఫ్ఐ నాయకులు ఎం గంగా సూరిబాబు డిమాండ్ చేశారు జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీ కాకినాడ పరిధిలో ఇచ్చినటువంటి అటానమస్ హోదా ఇవ్వడానికి యూనివర్సిటీ ఇచ్చేటువంటి ఎన్ఓసిపై సమగ్రమైన విచారణ సిట్టింగ్ జడ్జితో చేయించామని డిమాండ్ చేస్తూ గురువారం కాకినాడ జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీ గేట్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడుతూ రాష్టంలోనే ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో ఒకటైనటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీని పేరు ప్రతిష్టలను దిగజార్చే విధంగా యూనివర్సిటీ అధికారులు వ్యవహరిస్తున్నారని అన్నారు యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కళాశాలకు అఠానమస్ హోదా ఇచ్చేందుకు అవసరమైనటువంటి ఎన్వోసీ యూనివర్సిటీ ఇచ్చిన దాంట్లో గత ఐదు సంవత్సరాల కాలంలో అత్యధిక కళాశాలలకు ఎన్ఓసిలు ఇవ్వడం జరిగిందని ఈ ఎన్వోసీలు ఇచ్చేటప్పుడు యూనివర్సిటీ అధికారులు ఆయా కళాశాలలో యూజీసీ నిబంధనలు మరియు టీసీ నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయో లేదో చూసి ఎన్ఓసి ఇవ్వాలి కానీ అధికారులు రాజకీయ ఆర్థిక ప్రలోభాలకు లోబడి ఎన్ఓసి ఇచ్చినట్లుగా కోర్టులో కేసు వేయడం జరిగింది దీనిపైన సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలని విచారణ చేసి ఎన్వోసీలు ఇచ్చిన కళాశాలలో నిబంధనకు లోబడి ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారా లేదా అనేది మరియు కళాశాలలో విద్యార్థులకు అవసరమైనటువంటి ల్యాబ్ సౌకర్యాలు లైబ్రరీ సౌకర్యాలు ఇతర సౌకర్యాల మీద సమగ్రమైన విచారణ చేయాలని విచారణలో ఎవరైతే నిబంధన పాఠించిన కళాశాలలకు ఎన్వోసీలు ఇచ్చారో వాళ్ల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ డిమాండ్ చేస్తున్నామని తెలిపారు కార్యదర్శి వద్ద ఏదైతే గత పదిహారు పదహారు సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది కాలేజీలకి జేఎన్టీ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలకి ఏ అటన మాసవాదాలు కల్పించారు గత నాలుగైదు సంవత్సరాల కాలంలో అత్యధిక కాలేజీలకి ఎన్ఓసిల్ని ఏ అటనకి సంబంధించి ఎన్ఓసీల్ని వీసీ గారు అదేవిధంగా రిజిస్టర్ గారు ఇచ్చారు దీని మీద సంబంధించి హైకోర్టు మొన్న సంబంధించి కేసును కూడా ఈ సిబిసిఐడికి ఫాలో చేస్తామని తెలియజేశారు ఒక ఎన్ఓసి అటోనమస్ కాలేజీలు జేఎన్యు పరిధిలో అవ్వాలంటే ఎటువంటి నామ్స్ ఉన్నారు ఆ నామ్స్ అన్ని కూడా ఈరోజు పేడు కాలేజీలో ఉన్నాయా లేదో కూడా తెలియని పరిస్థితులు ఈ రోజు దానికి సంబంధించి ఎన్ఓసిల్ని ఇక ఉన్న అధికారులు రాజకీయ పాలకు పడి లేకపోతే ఆర్థిక విషయాలకు సంబంధించి ఈ రోజు ఇచ్చారు అనేది వాహన కోట్లో జరుగుతూ ఉంది ఈ రోజు గత ఇరవై సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ కాలేజీలకి అటోనమస్ హోదా రావాలంటే ఏ పర్మనెంట్ స్టాఫ్ ఉండాలి పిహెచ్ పిహెచ్డి క్వాలిఫికేషన్ సమయం ప్రొఫెసర్లు ఉండాలి ఆ కాలేజీలో పాస్ పర్సంటేజ్ ఉండాలి గత పది సంవత్సరాల నుంచి ఆ కాలేజీ ఉండాలి కానీ ఈరోజు ఎటువంటి నిబంధనలు పాటించారో తెలియకుండా ఈ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కువ కాలేజీలకి ఈరోజు అట్టనమో సోదం పరిపాలించారు అంటే భవిష్యత్తులో గవర్నమెంట్ కాలేజీల్ని గవర్నమెంట్ యూనివర్సిటీల్ని పక్కన పెట్టేదనే పరిస్థితి రోజు ఉంటా ఉంది యూనివర్సిటీల్ని ప్రభుత్వం అభివృద్ధి చేయాలి యూనివర్సిటీ స్వయం ప్రాతిపదిని కాపాడాలి కాబట్టి వీటన్నిటిని సమగ్ర విచారణ చేయాలని లోపల యూనివర్సిటీలో అప్కై శాఖ ప్రాంతీయ పరిశోధన కార్యం తొలగించాలని ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల రూపాయలు ఈ యూనివర్సిటీలో లేవు వాటిని ఎంత సమగ్ర విచారణ చేసి యూనివర్సిటీ అభివృద్ధికి మాత్రమే ఈ నిధులు కేటాయించాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం